Telangana Canada Association ఆధ్వర్యంలో తీన్మార్ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మైకేల్ పవర్ సెకండరీ స్కూల్, ఎటోబికోలో జరిగిన ఈ వేడుకలకు విశేష స్పందన వచ్చింది. ఈ వేడుకలను కమిటీ కార్యదర్శి శంకర్ భరద్వాజ్ పోపూరి ప్రారంభించగా, స్వాతి మన్నెం, మంజు ఆకుల, స్ఫూర్తి కొప్పు, శైలజ అర్రా, అనూష పాలడుగు పలువురు జ్యోతి ప్రజ్వలన చేయగా, సాయిశ్రీ ధృవిక పులివర్తి గణేష వందనంతో సంక్రాంతి వేడుకల్ని ప్రారంభించారు. ఈ సంబరాలను Telangana Canada Association executive committee ఆధ్వర్యంలో బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ మరియు వ్యవస్థాపకుల సభ్యుల సహకారంతో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకి ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్ని శ్రీమతి ప్రసన్న గుజ్జుల పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య భాగంగా 100 మందికి పైగా చిన్నారులకి భోగిపళ్ళు పోసి ఆశీర్వచనాలు అందించారు. అలాగే టీసీఏ స్పాన్సర్ మసాజ్ ఎడిక్ట్ అధినేత పావని పులివర్తిచే 2026లో టొరంటో తెలుగు క్యాలెండర్ను ఆవిష్కరించి ముందుగా కమిటీ సభ్యులకి అందజేశారు. ఇటువంటి కార్యక్రమాలను జరుపుకోవడం మూలంగా తెలంగాణ పండగలని మరియు సంప్రదాయాలని భావితరాలకి తెలియజేసి ముందుకు తీసుకెళ్లడానికి దోహదం చేస్తాయని Telangana Canada Association అధ్యక్షులు శ్రీనివాస్ మన్నం అభిప్రాయపడ్డారు. అలాగే ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రోత్సహిస్తున్న ప్రతి టీసీఏ స్పాన్సర్కి కృతజ్ఞతలు తెలుపుతూ అక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొంటున్న తెలంగాణ స్మాల్ బిజినెస్లను ప్రోత్సహించాల్సిందిగా TCA Board of Trustees Chairman Naveen Akula అందరినీ కోరారు. టీసీఏ వ్యవస్థాపక కమిటీ చైర్మన్ హరిరావుల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అందించారు. సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టే శుభ సమయం మకర సంక్రాంతి అని గుర్తు చేశారు. తీన్మార్ సంక్రాంతి ఉత్సవాలను సాంస్కృతిక కార్యదర్శి స్ఫూర్తి కొప్పు సహకారంతో శ్రీరంజని కందూరి పర్యవేక్షణలో వరుణి గుజ్జుల, రిలక్షణ గుజ్జుల, ఐక్య అర్రా మరియు సాయిశ్రీ ధృవిక పులివర్తి 4 గంటల పాటు యాంకరింగ్ చేసి ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్పాన్సర్స్ టీసీఏ అధ్యక్షులు శ్రీనివాస్ మన్నెం, ఇతర కమిటీ సభ్యులు శాలువాతో సత్కరించారు. ఈ ఉత్సవానికి వివిధ విభాగాలలో పోటీలకు మరియు సాంస్కృతిక కార్యక్రమాలకు అనూహ్యమైన స్పందన లభించింది. వేడుకల్లో గెలిచిన వారందరికీ చివరిలో బహుమతులు అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు టీసీఏ లోకల్ బిజినెస్లను కూడా ప్రతి వేడుకల్లో ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా విభిన్నమైన విక్రేత స్టాల్స్ ఈ కార్యక్రమంలోనూ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ కమిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ మన్నెం, ఉపాధ్యక్షుడు శంతన్ నారెలపల్లి, కార్యదర్శి శంకర్ భరద్వాజ పోపూరి, సాంస్కృతిక కార్యదర్శి శ్రీమతి స్ఫూర్తి కొప్పు, సంయుక్త కార్యదర్శి ప్రణీత్ పాలడుగు, కోశాధికారి రాజేష్ అర్రా, సంయుక్త కోశాధికారి నాగేశ్వరరావు దలువాయి, డైరెక్టర్లు శ్రీరంజని కందూరి, ఆనంద్ తొంట, కోటేశ్వర్ చెటిపెల్లి, శరత్ ఎర్రమల్ల, Board of Trustees Chairman Naveen Akula, Board of Trustees సభ్యులు పవన్ కుమార్ పెనుమచ్చ, శ్రీరాము బుదారపు, మాధురి చాతరాజు, వ్యవస్థాపక కమిటీ చైర్మన్ శ్రీ హరిరావుల్, వ్యవస్థాపక సభ్యులు దేవేందర్ రెడ్డి గుజ్జుల, కోటేశ్వరరావు చిత్తులూరి, కలీముద్దీన్ మొహమ్మద్, అఖిలేష్ బెజ్జంకి, శ్రీనివాస తిరునగరి, సంతోష్ గజవాడ, ప్రభాకర్ కంబాలపల్లి, విజయకుమార్ తిరుమలపురం మరియు పలువురు సంస్థ శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. Telangana Canada Association అధ్యక్షుడు శంతన్ నారెలపల్లి కృతజ్ఞతావందన సమర్పించగా, కెనడా మరియు భారతదేశ జాతీయ గీతాలను అందరూ శ్రద్ధా గౌరవాలతో ఆలపించి సంక్రాంతి వేడుకల్ని ఘనంగా ముగించారు.
Please keep watch and subscribe US1 TV.